Hello friends, welcome back to our YouTube channel. So friends, ఈ ఆగస్టు పదిహేను అయితే అయిపోయింది. ఆగస్టు వచ్చేసి ఇప్పుడు ఇరవై రెండు కూడా అయిపోయింది అనమాట. సో ఇప్పటి వరకు indirammaillu అనేది కొన్ని అయినా శాంక్షన్ చేసారు, కాకపోతే ఇంకొన్ని పెండింగ్లో పడ్డాయి. సో ఎవరికైతే ఎల్ వన్ లిస్ట్ ఉన్నాయో వాళ్ళకి వచ్చేసి కొంతమందికి వచ్చినాయి, అందులో ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వచ్చినాయి. సో వేరే ఎల్ టూ లిస్ట్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి చాలామందికి వచ్చేసి ఎంపీడీఓ పెండింగ్ అని పడుతుంది, లేకపోతే రకరకాలుగా పెండింగ్ అని పడుతుంది అనమాట. సో ఈ విధంగా పడ్డట్టయితే ఇక్కడ వచ్చేసి మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి. సో అది ఏంటిదంటే, సో గవర్నమెంట్ ఏదైతే ఉందో, సో గవర్నమెంట్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తుందో అదే ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. ఇదివరకేమో ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఆ డిస్ట్రిబ్యూషన్ అనేది ప్రారంభం అయిపోతుంది, మొత్తం కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్పిందనమాట. సో ఫిఫ్టీన్త్ ఆగస్టు కూడా మళ్ళీ పెండింగ్ పడి ట్వంటీ టూ ఆగస్ట్ వరకు వచ్చిందనమాట. సో ఆగ ట్వంటీ టూ ఆగస్టు కూడా ఇంకా ఇంకా సగం వచ్చినాయి, సగం కాలేదన్నమాట. సో అవన్నీ ప్రాసెసింగ్లు ఉన్నాయన్నమాట. సో వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎప్పటి వరకు ఇంకా ఎదురు చూడొచ్చు అంటే మనం వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ అయితే పండుగలు వస్తున్నాయి కదా. సో మెయిన్ మెయిన్ పండుగలు ఏవైతే రీసెంట్గా వచ్చే పండుగలు ఉన్నాయో సో అవి అయిపోయిన తర్వాత లేకపోతే ఆ లోపలనైతే చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ అయితే మళ్ళీ చెప్పడం జరిగిందనమాట. సో దాని గురించే ఈరోజు మనం టాపిక్లను అయితే డిస్కస్ చేద్దాం. ఇంకో విషయం ఏంటిదంటే, సో గవర్నమెంట్ వచ్చేసి ఏం చెప్తుందంటే, సో ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ వచ్చే దసరా ఉంటుంది కదా, సో దసరా దసరా లోపు అయితే కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. సో ఎవరికైతే ఇండ్లు అంటే రావాలని చెప్పేసి ఉంటాయో సో వాళ్ళకైతే కంప్లీట్గా ఇచ్చేస్తామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ప్రత్యేకంగా వాళ్ళకి వచ్చేసి ఒక ఇల్లు అని చెప్పేసి ఇచ్చేస్తామని చెప్తున్నారు అనమాట. సో అప్పటి వరకు అయితే మనం వేచి చూడాలి. సో రీసెంట్గా ఏమన్నా అప్డేట్స్ వస్తే ఇంకా మనం అవి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇదే విధంగా చూసుకున్నట్టయితే మనం ప్రస్తుతానికి వచ్చేసి సో ఎవరికైతే ఆల్రెడీ మనకు ఎల్ వన్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి వచ్చేసి కొంతమందికి అయితే పంపిణీ అయితే చేయడం జరిగిందనమాట. సో వాళ్ళకు వచ్చేసి ఇల్లు అనేది కేటాయించడం జరిగింది. సో అందులో కూడా కొంతమందికి వచ్చిందనమాట. సో అంతమందికి అయితే ఎవరైతే మొత్తం అప్లై చేసుకున్నారో సో చాలామందికి అయితే రాలేవు. సో అందరు ఆవేదన వచ్చేసి ఇల్లు ఎప్పుడు వస్తుందని చెప్పేసే కదా. ఇల్లు అనేది అందరికీ వస్తుంది, కాకపోతే కొద్దిగా లేట్ అయ్యేటట్టుంది. సో ఈ ప్రాసెస్ వచ్చేసి ఎందుకంటే సో అందరికి వచ్చేసి ఇల్లు అయితే వస్తుంది అనమాట. కాకపోతే కొంతమందికి అయితే కొంతమందికి అయితే లేట్ అవుతుంది. సో ఎందుకంటే అది కొన్ని చర్చలు అనేవి జరుగుతున్నాయి అనమాట. సో ఆ చర్చల్లో భాగంగానే కొద్దిగా పెండింగ్ వేసినామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో చాలా ఇన్ఫర్మేషన్ బట్టి సో మనం వచ్చేసి ఏమనుకోవాలంటే ఇప్పుడు వచ్చేసి ఎల్ వన్కి ఏదైతే కేటగిరీలు ఉంటారో సో వాళ్ళకి వచ్చేసి కంప్లీట్గా ఒకటేసారి ఇచ్చేస్తారని చెప్పేసి చర్చలు అయితే నడుస్తున్నాయి అన్నమాట. సో ఎవరికైతే ఎల్ వన్ కేటగిరీలు ఉంటుందో సో వాళ్ళ వచ్చేసి కంప్లీట్గా ఇచ్చేసి ఒక ఎల్ వన్ కేటగిరీకి సపరేట్ అది ఉంటుంది కదా బేస్ అనేది, సో వాళ్ళకి వచ్చేసి సపరేట్గా ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎల్ టూలకు అంటే రావాలని చెప్పేసి అనుకుంటున్నారేమో అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేయండి. కానీ ఎల్ టూ లిస్ట్లో ఎవరైతే ఇప్పటివరకు ఎంపీడీఓ పెండింగ్ అని ఉందో సో చాలామందికి అదే విధంగా ఉన్నదనమాట. సో ఎవరికైతే వేరే ఆప్షన్స్ అనేవి చేంజ్ కాలేదు. సో వే చాలా రేర్గానైతే చేంజ్ అయినాయి అనమాట. సో ఎవరికైతే కలెక్టర్ అప్రూవల్ చెప్పేసి అది వచ్చిందో సో వాళ్ళకి వచ్చేసి కొద్దిగా ముందు స్థాయిలో వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. సో చాలా రేర్ కేటగిరీలో అంటే చాలా తక్కువ మోతాదులో వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఎక్కువ మోతాదులో అయితే లేరు. దీన్ని అయితే మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడైతే గవర్నమెంట్ నుంచి కొత్త ఆర్డర్ మళ్ళీ పాస్ అవుతుందో సో అప్పుడు వచ్చేసి మళ్ళీ మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది అనమాట. సో కంపల్సరీగా ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకోండి, నెక్స్ట్ వచ్చే వీడియోలు మీకు స్క్రీన్ మీద కనబడతాయి అన్నమాట. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనబడాయి అన్నమాట. సో మీకు ఏదైతే అప్డేట్ వచ్చిందో రీ సో ఎప్పుడైనా రావచ్చు అనమాట అప్డేట్లు అనేది. సో రాత్రి పగలు ఎప్పుడైనా రావచ్చు అనమాట. సో ఎప్పుడైతే వస్తుందో మీరు మళ్ళీ అప్డేట్లో చూసుకోకపోయారు అనుకోండి, సో మీకు కష్టమైపోతుంది. కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కొత్త టాపిక్తో కలుద్దాం. Bye bye.